హరే రామ హరే కృష్ణ. ముందుగా వీడియో చూస్తున్న అందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీ పండగ సందర్భంగా ఈ పండగకు సంబంధించి కొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హోలీ హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాచుర్యం పొందిన పండగల్లో ఒకటి. ఇది రంగుల పండగగా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసపు పౌర్ణమి నాడు హోలీని ఘనంగా నిర్వహిస్తారు. ప్రధానంగా ఉత్తర భారతదేశంలో ఈ పండగను అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటారు. అయితే ఇప్పుడు దాదాపు అన్ని ప్రాంతాల్లో హోలీకంటూ ప్రత్యేకత ఉంది. హోలీని రంగుల పండగగా కూడా పిలుస్తారు. హోలీకి సంబంధించిన పురాణ కథలలో ఒకటైన హోలికా కథను ఇప్పుడు చెప్పుకుందాం. హోలీ పండగ వెనక అనేక పురాణ గాథలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనది హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, హోలికా కథ. హిరణ్యకశిపుడు విష్ణు భక్తిని అసహ్యించుకునేవాడు. కానీ తన కుమారుడు ప్రహ్లాదుడు మానవరూప దైవము అయిన విష్ణువును ఆరాధించి పూజించేవాడు. ఎంత చెప్పినా వినక విష్ణునామాన్ని పారాయణం చేస్తుండటంతో ఆగ్రహించిన అతని సహోదరి హోలిక కోపంతో ప్రహ్లాదుడిని అగ్నిలో కూర్చోబెట్టింది. కానీ భగవంతుని అనుగ్రహంతో హోలిక కాలిపోయింది. ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. ఈ సంఘటన చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. హోలీ పండగ 2 రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు చెడు నాశనం అవ్వాలని కోరుకుంటూ చెట్ల కొమ్మలు, పెద్ద కుండలను కాల్చి హోలికా దహనం చేసుకుంటారు. రెండవ రోజు రంగుల హోలీ. ప్రజలు ఒకరికొకరు రంగులు చల్లుకుంటారు. చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఈ పండగను జరుపుకుంటారు. ఈ రోజున తీపి వంటలు, ప్రత్యేకంగా గుజియా మిఠాయిలు తయారు చేసి స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. మద్యం బాంగ్ అనే ఒక ప్రత్యేకమైన పానీయం తాగి నృత్య గీతాలతో ఆనందంగా ఉత్సవాన్ని జరుపుకుంటారు. హోలీ పండగ మనకు వివిధ గొప్ప జీవిత పాఠాలను అందిస్తుంది. ఇది కేవలం రంగుల వేడుక మాత్రమే కాకుండా దాని వెనుక ఉన్న తత్వాలు మన జీవితానికి గొప్ప మార్గదర్శకంగా ఉంటాయి. హోలీ వెనక హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, హోలిక కథ ప్రసిద్ధం. ఇందులో భక్త ప్రహ్లాదుడు విశ్వాసంతో ధైర్యంగా నిలబడగా చెడు నిండిన హోలిక నాశనమైంది. ఈ కథ ద్వారా మనం మంచి నైతిక విలువలు కలిగి ఉంటే విజయం సాధిస్తాయని నేర్చుకోవచ్చు. హోలీ రోజు ప్రజలు ఒకరికి మరొకరు రంగులు చల్లుకుంటారు. ఈ వేడుక ద్వేషాలను తొలగించి స్నేహాన్ని, ఐక్యతను పెంపొందించే అవకాశం ఇస్తుంది. మనం కూడా మన జీవితంలో పరస్పర ప్రేమ, సహాయ సహకారాలను పెంచుకోవాలి. హోలీ సమయంలో కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఉత్సాహంగా వేడుకను జరుపుకుంటారు. ఇది మన బంధాలను మరింత పటిష్టం చేసే అవకాశం కల్పిస్తుంది. మన జీవితంలో నిత్యం బంధాలను మెరుగుపరుచుకోవటం ముఖ్యం. హోలీ పండగలో ప్రజలు అన్ని బాధలను మరిచి ఆనందంగా గడుపుతారు. రంగులు, పాటలు, నృత్యాలు జీవితాన్ని సంతోషంగా గడపాలని మనకు గుర్తు చేస్తాయి. హోలీ పండగ వసంత ఋతువులో జరుపుకుంటారు. ఇది ప్రకృతి మార్పులకు సంకేతం. ఈ కాలంలో పంటలు కోయడానికి సిద్ధమవుతాయి. ఈ సందర్భం ప్రకృతి పట్ల మనం కృతజ్ఞతాభావం కలిగి ఉండాలని కూడా మనకు బోధిస్తుంది. హోలీ పండుగలో ఉన్న ఆధ్యాత్మికత, సాంస్కృతికత, సామాజిక విలువలు మన జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. మంచి ఆలోచనలతో, పరస్పర సహాయ సహకారంతో ఆనందంగా జీవించడం హోలీ ద్వారా నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం. హోలీ రంగుల పండగ, ప్రేమ, ఐక్యత, ఆనందానికి ప్రతీక. అలాంటి హోలీ పండగను మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి మీ జీవితాన్ని రంగులమయం చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు. హరే కృష్ణ, రాధే రాధే.